శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవాన్ రమణ మహర్షుల వారి యొక్క దివ్య లీలల స్మరణంలో ఐదవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా అరుణాచల శివ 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 స్మరణ అరుణాచల శివ. రమణ మహర్షులు వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక గ్రంథాన్ని చదవడము లేక ఏదో వెతుకుతుంటున్నట్లు అరుణాచలంపై అటు ఇటు తిరగడము చేస్తూ ఉండేవారు. తన చుట్టూ ఉన్నవారికి తాను చదివినవి వివరించి చెబుతూ అప్పుడప్పుడు కొన్ని సంగతులకు వ్యాఖ్యలు రాస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో చిదంబరం నుంచి ఒక శాస్త్రి గారు వచ్చి వివేక చూడామణి పుస్తకాన్నిచ్చి వెళ్ళారు. విరూపాక్ష గుహ దగ్గరలో పులులు చిరుతలు తిరుగుతూ ఉంటూ ఉంటే వాటిని చూసి ఆశ్రమవాసులు భయపడి పారిపోతున్నటువంటి సమయంలో గుహలో కొన్ని దూరి తలుపులు వేసుకుని స్వామిని కూడా లోపలికి రమ్మనమని పిలుస్తూ ఉండేవారు. స్వామి భయమేమిటి, అన్నింటినీ చూస్తున్నట్లు వాటినే చూస్తూ స్థిరంగా కూర్చునేవారు. అంతటా ఒకే చిద్వస్తువుని దర్శించినట్టు మహాత్ములకు భయమేమిటి, మనకు విడిగా భిన్నంగా అన్యంగా వేరొకటి లేదు. స్వామి దృష్టిలో పులి తాను అన్నీ అంతా ఒకటే, సమానమే, ఏది ఆయన నుంచి భిన్నంగా లేదు. పులి అంటే భయం కాదా అని స్వామిని అడిగితే ఎవరైనా తనను తాను చూసి భయపడతారా? భయపడితే అది అవివేకం, ఆత్మ తప్ప అన్యం లేదు అన్నారట. స్వామి అరుణాచలం వచ్చిన రోజుల్లో జల్లు వానలో తడిసినదే స్నానం. మళ్ళా నాలుగు మాసాల వరకు ఆయనకి స్నానం చేయలేదు. ఆ తర్వాత ఒక తల్లి ఒక ఒక మాతృమూర్తి వచ్చి దయతలిచి తలంటు స్నానం చేయించింది. ఓ సంవత్సరానికి గురుముహూర్తంలో భక్తులు స్వామిని స్నానం చేయించారు. కానీ స్వామి విరూపాక్ష గుహ చేరినప్పటి నుంచి రోజు స్నానం చేసేవారు. ఒక రోజున స్వామి పచ్చయ్యమ్మన్ గుడి దగ్గర కొలంలో తలంటు స్నానం చేయడానికి బయలుదేరుతూ ఉంటే ఆయన వెంట పళని స్వామి, వాసుదేవ శాస్త్రి ఇంకా కొంతమంది భక్తులు ఉన్నారు. స్వామి స్నానం చేసి తిరిగి తాబేలు బండ దగ్గరికి వచ్చేటప్పటికీ వచ్చేటప్పటికీ స్వామికి ఎందుకో వెంటనే నీరసంగా అనిపించింది. ఆ తర్వాత ఏం జరిగిందో స్వామి తర్వాత చెప్పుకుంటూ వచ్చారు. నా కళ్ళ ముందున్నటువంటి మైదానం వెంటనే అకస్మాత్తుగా అదృశ్యం అయిపోయింది. తెల్లని తెర కప్పినట్లు అయిపోయింది. పడిపోతానేమోనని వెంటనే ఆగిపోయాను. కొంతసేపటికి ఆ తెర తొలగిపోయింది. మళ్ళా నడక ఆరంభించాను.
ఒక చీకటి తెర అడ్డం వచ్చింది. స్పృహ తప్పింది. మళ్ళా స్పృహ వచ్చేటప్పటికి నేను ఒక రాతిని ఆనుకుని నిలబడ్డాను. తర్వాత నడవబోయాను. మళ్ళా నల్లని తెర అడ్డు వచ్చింది. ఇంకా లాభం లేదని ఇంకా లాభం లేదని కింద కూర్చుండిపోయాను. తల గట్టిగా ఊగింది. శ్వాస ఆగిపోయింది. శరీర ఛాయ కుమిలినట్లుగా నీలంగా మారింది. అది గృత్యుశ్ఛాయ అంటారు. అది ఏమిటంటారు? గృత్యుఛాయ. ఆ ఛాయ క్రమంగా నల్లగా మారింది. వాసుదేవ శాస్త్రి నన్ను చూసి స్వామి చనిపోతున్నారు అని అనుకుని ఏడుపు ఏడవడం మొదలుపెట్టాడు. ఆయన ఏడుపు, రోదన, మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి. ఆయన వణకడం కూడా నాకు కనిపించింది. ఆయన అన్న మాటలు, వాటి అర్థాలు అర్థమయ్యాయి. నా దేహఛాయ మారిన విధం గమనించాను. రక్త ప్రసరణ ఆగిపోయింది. శ్వాస నిలిచిపోయింది. ఆపాదమస్తకం తట్టుకోలేనటువంటి చలిలో వణికాను. నా సహజ చైతన్య స్రవంతి పూర్తిగా నాలో నేను ఏ స్థితిలో కూడా స్థిరంగానే సహజంగానే ఉంది. కానీ అచేతనంగా ఉన్నాను. నా దేహస్థితి చూసి నేనేమీ భయపడలేదు, విచారించలేదు, ఆలోచించలేదు. మామూలుగా కూర్చున్నట్లే ఒక రాయి దగ్గర కూర్చున్నాను. కళ్ళు మూశాను, రాతిని ఆనుకోలేదు. రక్త ప్రసరణ, శ్వాస అలాగేనే ఉన్నాయి. ఆ స్థితిలో పది పదిహేను నిమిషాలు ఉన్నాను. అంతలో నా శరీరం అంతా కూడా దెబ్బ వంటి అదురు బయలుదేరింది. దానితో రక్త ప్రసరణ తిరిగి ఆరంభమై ఉధృతమైంది. శ్వాస మామూలు స్థితికి వచ్చింది. దేహంలోని ప్రతి స్వేదరంధ్రంలోంచి చెమట పోసింది. ఒంటికి మామూలుగానే సామాన్యమైనటువంటి నా దేహ వర్చస్సు వచ్చింది. కళ్ళు తెరిచాను, పైకి లేచాను. వెళదామా అన్నాను. బయలుదేరి ఏ ఇబ్బంది లేకుండా విరూపాక్ష గుహకి చేరుకున్నాం. నాకు వచ్చిన మూర్ఛ వంటిది అది. అది ఒకటే. దాంట్లో శ్వాస, రక్త ప్రసరణ ఆగిపోయాయి. పూర్వం అటువంటి శరీర ఉద్రేకాలు చాలా వచ్చాయి, కానీ ఇది చాలా ప్రమాదకరమైనది అన్నారు. స్వామికి చిన్నప్పటి మృత్యు అనుభవం వంటిదే మళ్ళా కలిగింది. అప్పుడు ఇప్పుడు రెండుసార్లు విడిచిపెట్టకుండా ఆగకుండా రాగం వెనక శృతిలాగా సంపూర్ణ ఎరుక ఉండనే ఉంది. అది విశేషం. కానీ రెండవసారి కలిగినటువంటి అనుభవ సమయంలో రక్త ప్రసరణ, శ్వాస కొద్ది కాలం వాటంతటా అవి ఆగాయి. ఆ అనుభవాన్ని ఆధారంగా తీసుకుని ఆది మధ్యాంతరం లేనటువంటి బహుళ విస్తరణ జరిగినప్పుడు ఏకత్వానందం కలుగుతుంది అని అన్నారు భగవానులు వారు. ప్రతి ఒక్కరికి మృత్యుభీతి ఉండడం సహజమే. అది అన్ని భయాల్లోకి పెద్ద భయం. తాను మృత్యురహిత ఆత్మని అన్న సంగతి స్వామి ప్రథమ మృత్యు అనుభవంతోనే తెలుసుకున్నారు. మనిషిని భీతి చెందించేది దేహం కాదు, దేహస్ఫురణ, అదే స్మృతి. దానికి కారణం మనిషిలో ప్రపంచాసక్తి అధికం కావడం.
స్వామి ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా ఎవరిని దేనిని ఖండించేవారు కాదు, విమర్శించేవారు కాదు, నివారించేవారు కాదు, నిరోధించేవారు కాదు, నిందించేవారు కాదు. ఎవరిని ఏమీ అనకుండా ఊరికే ఊరికే పోతున్న వాటిని చూస్తూ ఉండేవారు. జీవితాన్ని బంధించకు, తలుపులు పూర్తిగా తెరిచేయి, నీలో అందరికీ అన్నింటికీ అన్ని వేళలా చోటిస్తూ ఉండు అనేదే స్వామి తత్వం. అదే ఆయన మార్గం, అదే ఆయన శక్తి. ఆయన్ని సమీపించిన వారు ఏ వర్గానికి, ఏ మతానికి, ఏ సిద్ధాంతానికి, సాంప్రదాయానికి, ఏ పద్ధతికి, చివరికి దేనికి చెందిన వారైనప్పటికీ ఆయన ఎప్పుడూ ఎవరిని దేనిని దేనికి ఖండించలేదు, విమర్శించలేదు. చివరికి జీవితంలో ఎదురైనటువంటి దుర్మార్గుల్ని, దొంగల్ని, దుష్టుల్ని, శత్రువుల్ని, తిరుగుబాటుదారుల్ని ఎవరిని ఎప్పుడూ ఆయన ఏమీ అనలేదు, ప్రశ్నించలేదు, కనీసం సందేహించలేదు, ఏమీ చేయలేదు. అందుచేత ఆయన్ని ఎవరు ఏ కారణానికి సమీపించినా వారి అహం అణిగిపోయేది. ఆయన్ని ఏం చేయడానికి వారికి తోచేది కాదు. అది మౌనాన్ని మించిన మహా గొప్ప ఆయుధం. చెడు దుర్మా చెడు దుర్మార్గం, అన్యాయం, అపకారం, అక్రమం మొదలైనటువంటి వాటిని అడ్డగించకుండా, ప్రతిఘటించకుండా, విమర్శించకుండా, ఖండించకుండా, నిరోధించకుండా, కాదనకుండా, అసలు ఏమీ అనకుండా జరిగిపోతున్నటువంటి వాటి అన్నింటికీ సాక్షిగా ఉండటం అనేది స్వామి వంటి వారికి తత్వమై ఉంటుంది. అటువంటి మహాత్ములు తమకే కాకుండా తమను అనుసరించిన వారికి కూడా ఆ తత్వాన్ని బోధిస్తారు. అదొక విధమైనటువంటి జీవన విధానం. జీవితాన్ని ఈశ్వరార్పితం చేసిన వారికే అది సాధ్యం. అటువంటి వారికి జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనా వారు వాటిని ప్రేమిస్తూ, స్వీకరిస్తూ, చివరికి అవి ఎంత దారుణంగా ఘోరంగా పరిణమించినా సరే దానికి తమకు తటస్థపడ్డ ప్రతి సంగతిని కూడా ఒకే విధంగా సమదృష్టితో, ప్రేమభావంతో, సరైనదిగా, అత్యంత అవసరమైనదిగా తీసుకుంటూ ఉంటారు. మహాత్ముల జీవితాలు ఒకసారి పరిశీలించి చదివితే అటువంటి సంగతులే మనకి పరమసత్యాలుగా ప్రస్ఫుటంగా గోచరిస్తాయి. మంచి జరిగితే భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకుంటాం, చెడు జరిగితే కృతజ్ఞత చెప్పం. మనిషి అక్కడే పొరపాటు పడతాడు అన్నారు స్వామి. అంటే మంచి చెడు అన్నీ అంతా ఒకటేనని స్వామివారి తాలూకా భావన. ద్వంద్వాతీతులుగా జీవించమని స్వామి సూచన. అంటే మంచి చెడు అవసరానికి అనేటి అనటానికి ఒకటి ఉండాలి. ఆ ఒకటి అహం, అది ఆత్మలో లీనమైతే ఇంకా మంచి చెడు పాపం పుణ్యం ఏది ఉండదు. అటువంటి వారే ద్వంద్వాతీతులు అంటారు. అసలు ఉన్నది ఒకటే సత్యం, ఒకటే ఆత్మ అనే స్థిరభావం కలవారికి బాహ్య ప్రపంచ క్రియాకలాపాలంతా కూడా కలలాగా చిత్తేజపటం మీద కదలాడే బొమ్మలాట మాదిరిగానే ఉంటుంది. అటువంటి వారు సమస్తానికి సదా సంపూర్ణ ఎరుకలో సాక్షిభూతులుగా ఉంటారు. అదే స్వామివారి పద్ధతి. చెడు, దుర్మార్గం, అపకారం, అన్యాయం మొదలైనవి జీవితంలో ఎదురైనప్పుడు అవి మరింత ఉపద్రవమై భయపెడుతున్నప్పుడు అప్పుడు సైతం స్వామివారికి పూర్తి ఎరుకలో ఉండి కేవలం సాక్షిగా ఉండేవారే కానీ వాటిని నిరోధించలేదు, అడ్డగించలేదు, ఖండించలేదు, నిరాకరించలేదు, నిందించలేదు, విమర్శించలేదు.
ఏమీ చెయ్యకుండా అలాగే తటస్థంగా ఉండి చూస్తూ ఉండి పరిశీలనలో ఉంచు ఉండేవారట. అరుణాచలంపై మహాత్ములు, మహర్షులు, సాధువులు, సాధకులతో పాటు దొంగ సాధువులు, కపట సన్యాసులు కూడా ఉండేవారు. వారు భక్తుల నుంచి, యాత్రికుల నుంచి పళ్ళు, పలహారాలు, డబ్బు తీసుకుని హాయిగా బ్రతుకుతూ ఉండేవారు. స్వామి అరుణాచలంపై స్థిర నివాసం ఏర్పరచుకున్నప్పటి నుంచి అటువంటి స్వాములకి, కపట సన్యాసులకి, దొంగ సాధువుల బ్రతుకులు బయటపడ్డాయి. దానితో వారు స్వామిపై ద్వేషం పెట్టుకుని వాళ్ళంతా త్వరలో సూర్యుని ముందు దివిటీలై క్రమంగా చెల్లాచెదురైపోయారు. కానీ ఆ దొంగ సాధువులు అరుణాచలం కొండ గుహల్లో సాధన చేసుకోవడానికి వచ్చే నిజమైనటువంటి కొత్త సాధకుల్ని నానా బాధలు పెట్టేవారు. కొందరిని భయపెట్టి తరిమేవారు, కొందరిని ప్రమాదాలు కలిగించేవారు. కొందరికి స్వామి గురుముహూర్తంలో ఉన్నప్పటి నుంచి తెలిసిన ఒక సాధువు అరుణాచలంపై ఒక గుహలో ఉండేవారు. ఆయన జుట్టు బాగా పెరిగి జడలు కట్టడం వల్ల అందరూ ఆయన్ని జటాస్వామి అని పిలిచేవారు. కొండపైన ఆయనకు ఆశ్రమం ఉంది. ఆయన బాగా చదువుకున్నవారు. ఆయన ఎన్నో గ్రంథాలు సేకరించి పెట్టుకున్నారు. అవి చాలా వరకు సంస్కృత గ్రంథాలు. వాటిల్లో ఆయుర్వేద గ్రంథం కూడా ఉంది. ఆయన వయసు మళ్ళిన వారు స్వామి అప్పుడప్పుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆ గ్రంథాల్ని చదివేవారు, లేదా కొంతసేపు ఆయన ఆశ్రమంలో ఉండి ఆయనకు పూజలో సహాయం చేసేవారు. గంట వాయిస్తూనో, పువ్వుల దండలు కడుతూనో, పాత్రలు తోమి పెడుతూనో ఏదో ఒక పని చేసేవారు. కానీ స్వామి చాలా వరకు మౌనంగా ఉండేవారు. వైద్య గ్రంథాలన్నీ చదివి తోటి సాధువులకు అవసరమైనటువంటి వారికి వైద్య రహస్యాలు చెప్పేవారు. ఒకసారి చదివితే చాలు, ఆ విషయాన్ని ఎప్పటికీ మరిచిపోయేవారు కాదు. ఆయన గ్రహించిన ప్రతి సంగతి స్మృతిపదంలో శాశ్వత ముద్ర పడిపోయేది. అందుచేత ఎప్పుడు ఏ గ్రంథ ప్రసక్తి వచ్చినా వాటికి బ్రాహ్మణ స్వామి ప్రమాణం అనేవారు జటాస్వామి. స్వామి పవలకుండ్రులో ఉన్నప్పుడు ఒక రోజున కొండపైన సెలయేరులో స్నానం చేయాలనుకున్నారు. ఆ సంగతి పళనీస్వామితో చెబితే ఆయన వెళ్ళి ఆ సంగతి జటాస్వామికి చెప్పారు. తన కుటీరం దగ్గర ఉన్న సెలయేటిలో స్వామి స్నానానికి ఏర్పాటు చేస్తే జటాస్వామికి తెలియకుండా పళనీస్వామి వారిని ఆ సెలయేరు దగ్గరికి తీసుకువెళ్ళారు. అక్కడ జటాస్వామి వారికి బ్రహ్మాండమైనటువంటి స్వాగతం ఏర్పాటు చేస్తే ఒక ఏ ఆసనం సిద్ధం చేశారు. పాలు పళ్ళు ఉంచారు. జటాస్వామి భక్తి శ్రద్ధలతో స్వామికి ఎదురేగి స్వాగతం చెబితే అటువంటి జటాస్వామి తర్వాత కాలంలో స్వామి పట్ల దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఒకసారి జటాస్వామి స్వామి ఉంటున్న గుహ మీదకు ఒక పెద్ద బండరాయి దొర్లించాడు. భూకంపం వచ్చినట్లుగా కొండంతా దద్దరిల్లుతూ ఆ రాయి స్వామి మీదకు దొర్లుకుంటూ వచ్చింది. స్వామి దాని నుంచి తప్పించుకుని పక్కదారిన జటాస్వామి దగ్గరకు వెళ్ళారు. ఆయన స్వామిని చూసి సిగ్గుపడి ఏదో పరిహాసానికి చేశాను అన్నారు. కానీ ఆయనకు స్వామి అంటే నిజమైనటువంటి భక్తి, గౌరవం, ప్రేమ ఉన్నాయి. కానీ ధనం పోగు చేసుకోవాలనే బలీయమైనటువంటి బలహీనత ప్రబలంగా ఉండటం చేత ఆయన అప్పుడప్పుడు అటువంటి పాడు పనులు చేస్తూ ఉండేవారు. జటాస్వామి చేసిన అపచారాలు, కుచేష్టలు ఎన్ని ఉన్నా అవన్నీ పరిహారం కోసం చేసిన కొంటి పనులే కాని స్వామి పట్ల అసూయతో, ద్వేషంతో చేసినవి మాత్రం కావు.
అంతకు మినహా ఆయనలో ఇంకే దోషము లేదు అన్నారు స్వామివారు. జటాస్వామి స్నేహితులు బాలానంద అనే ఒక సాధువు ఉండేవారు. ఆయనకు ఇంగ్లీషు, ఫ్రెంచి, మరాఠీ, సంస్కృతం, మలయాళం భాషల్లో మంచి పట్టున్నటువంటి సాధువు. ఆయన చాలా అందమైన వాడు, మంచి మాటకారి, తన పట్ల సదభిప్రాయం కలిగేటట్లు మాట్లాడగల నేర్పరి. ఎటువంటి వారినైనా మాటలతో ఆకట్టుకోవడం మంచి నైపుణ్యం కలిగినటువంటి సాధువు. చాలాసార్లు అతి వినయం చూపిస్తూ ఆయన మాటలు సమ్మోహనకరంగా ఉండటం చేత ఆయనలో వశీకరణ శక్తి ఉందనుకునేవారు. మనిషిని చూడగానే గొప్ప వ్యక్తి అనిపించేవారు. అందరినీ ఎప్పుడూ తానే ముందుగా నవ్వుతూ పలకరించేవారు. స్వామి అరుణాచలం మీద స్థిర నివాసం ఏర్పరచుకున్నప్పటి నుంచి బాలానంద ఆటలు తగ్గాయి. ఆయనలో పైపై మెరుగులు తొలగాయి. చివరికి గతి లేక స్వామి తన శిష్యుడని ఊళ్ళో చెప్పి డబ్బు సరుకులు అడిగి తీసుకునేవాడు. ఆ సంగతి స్వామికి తెలిసిందని తెలుసుకుని, నేను నీ గురువునని చెప్పి యాత్రికుల దగ్గర భక్తుల దగ్గర డబ్బు తీసుకుంటున్నాను, నీకే నష్టం లేదు కాబట్టి నన్ను ఖండించకు అని స్వామివారితో రమణ మహర్షుల వారితో కూడా చెప్పేశాడు బాలానంద స్వామి. ఒక రోజున పళనీస్వామి గుహ కడుగుతూ బాలానంద గారి పట్టుబట్టలు అక్కడ పడి ఉంటే పక్కన పెట్టారు. అది చూసి బాలానంద గారు స్వామితో, వాడిని పళనీస్వామి ఇక్కడ నుంచి పంపించేయండి అన్నారు. దానికి స్వామి సమాధానం చెప్పలేదని రోషం వచ్చి స్వామి ముఖం మీద ఉమ్మేశాడు. ఆయన స్వామి అయినప్పటికీ కూడా భగవాన్ల వారు చలించలేదు. చుట్టూ ఉన్న భక్తులు శిష్యులు కూడా ఏవీ అనలేదు. కానీ గుహలోంచి ఒక ఆయన వచ్చి, ఎంత దుర్మార్గం, ఎంత ధైర్యం, స్వామి ముఖం మీద ఉమ్మేశావా, చూడు నేనేం చేస్తానో అంటూ వెంటపడ్డాడు. బాలానంద స్వామి అక్కడ నుంచి ఒక్క పరుగున పారిపోతూ అరుణగిరి వాసయోగ్యమైనది కాదు అని వెళ్ళి టిక్కెట్టు కొనకుండా రైల్వే రైలులో ఫస్ట్ క్లాస్లో కూర్చున్నారు. ఆ పెట్టెలో ఒక యువక దంపతులు కూర్చున్నారు. బాలానంద స్వామిని వారికి ఏదో చెప్పబోతే వారు వినిపించుకోలేదు. వారు వ్యామోహంలో పడి తనను ఉపేక్ష చేశారని ఆవేశపడి వారిని తిట్టారు. వారికి కోపం వచ్చి ఆయన చెప్పు తీసుకుని కొట్టారు. బాలానంద స్వామి ఎక్కడెక్కడ కొన్నాళ్ళు తిరిగి మళ్ళా తిరువన్నామలై చేరుకున్నారు. స్వామి దగ్గర చేరి మళ్ళీ అసభ్యంగా ప్రవర్తించాడు. ఒక రోజున స్వామి కళ్ళల్లోకి సూటిగా చూసి, నీకు నిర్వికల్ప సమాధి స్థితి నేర్పుతాను అని స్వామిని దూరంగా తీసుకుపోయి ఏవేవో చెప్పి చేయించారు. కానీ చివరికి బాలానంద స్వామినే నిద్ర కమ్మింది. ఆయన అక్కడ పడిపోయి నిద్రపోతూ ఉండగా స్వామి తిరిగి విరూపాక్ష గుహకు వచ్చేశారు. తనను వదిలి వచ్చేశారని స్వామి మీద కోపం వచ్చి అరుణాచలం వదిలి వెళ్ళిపోయాడు. మళ్ళా వెళ్ళినట్లే వెళ్ళి బాలానంద స్వామి మళ్ళా వచ్చారు. వచ్చి అందరి మీద అధికారం చలాయించడం మొదలుపెట్టారు. మళ్ళా అందరూ కలిసి వెళ్ళగొట్టారు. ఆయన స్వామిని శపిస్తూ ఊళ్ళోకి వెళ్ళి ఒక దుకాణంలో కూర్చుని స్వామి మీద ఫిర్యాదుగా ఏదో చెప్పబోతే స్వామి భక్తుడైనటువంటి ఆ దుకాణం యజమాని ఆగ్రహించి ఆయన తన్ని తరిమేశాడు. ఆ దెబ్బతో బాలానంద స్వామి అరుణాచలం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ మళ్ళా త్వరలో తిరిగి వచ్చి స్వామి ముందు నగ్నంగా కూర్చునేటప్పటికీ చుట్టూ ఉన్న భక్తులు భరించలేక అతన్ని మళ్ళీ తరిమేశారు. ఆయన తిరిగి మళ్ళీ మరి రాలేదు.
ఒకసారి ఒక సాధువు వచ్చి, నేను నీ గురువుని, కాళహస్తి నుంచి వచ్చాను, భగవంతుడు నాకు కలలో కనపడి నీకు దత్తాత్రేయుని మంత్రోపదేశం చేయమన్నారు అని స్వామితో చెప్పారు. చెబితే దానికి స్వామి, ఆ భగవంతుడు నాకు కూడా కనిపించి మీ దగ్గర మంత్రదీక్ష తీసుకోమంటే తప్పక తీసుకుంటాను అన్నారు. వ్యవధి లేదు, చిన్న మంత్రమే, త్వరగా తీసుకో అని స్వామిని ఒకటే తొందర పెట్టాడు ఆ సాధువు. జపం చేయని నాకు మంత్రదీక్ష ఇవ్వడం ఏం లాభం, మరొకరిని చూసుకోండి, నేను తగిన వాడిని కాను అన్నారు భగవానులు వారు, రమణ మహర్షులు వారు. అయినా ఆ సాధువు తాను స్వామి గురువునంటూ పోస్టు ద్వారా స్వామికి వచ్చే ఉత్తరాలు అవి కాజేసేవాడు. కొన్నాళ్ళు గడిచాక ఆ సాధువు ధ్యానంలో ఉన్నప్పుడు స్వామి కనపడి నిన్ను నీవు మోసగించుకోకు అన్నారని వచ్చి స్వామితో చెప్పి కాళ్ల మీద పడితే ఇతరులపై ప్రయోగించడానికే నా వద్ద అటువంటి ప్రయోగశక్తులు ఏమీ లేవు అనగా ఆయన శాంతంగా వెళ్ళిపోయాడు. స్వామి విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు కొద్దిమంది తప్ప తాగి కొంతమంది తప్ప తాగి మేము పొదిగై కొండ ప్రాంతం నుంచి వచ్చాము, ఈ పవిత్ర పర్వతం మీద అగస్త్య మహర్షి ఇంకా తపస్సు చేస్తున్నారు, ఆయనే మాకు చెప్పి పంపించారు, మిమ్మల్ని శ్రీరంగం తీసుకురమ్మనమని, అక్కడ సిద్ధపురుషుల సమావేశం జరుగుతోంది, అక్కడ నుంచి మిమ్మల్ని పొదిగై కొండ మీదకు తీసుకువెళతాము, అక్కడ మీకు దీక్ష ఇవ్వబడుతుంది, ఎందుకంటే మీ దేహంలో ఇంకా కొన్ని ధాతువుల్ని లవణాల్ని తీసేసి శుద్ధి చేసేందుకు దీని ద్వారా మీకు దివ్యశక్తులు లభించడానికి అంటూ ఏవేవో చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి సంఘటనలు సంగతులు స్వామి జీవితంలో ఎన్నో తటస్థపడ్డాయి. స్వామి వాటికి ఏనాడు చలించలేదు. కానీ పెరుమాళ్ల స్వామి ఆ తప్పతాగి వచ్చిన వారితో, ఇంతకుముందే అక్కడ నుంచి మాకు ఒక సమాచారం వచ్చింది, మీరు ఇక్కడికి వస్తున్నట్లు మిమ్మల్ని మూసలో పెట్టి నిప్పులో కరగబెట్టమని అని ఓ భక్తుడిని చూసి, నువ్వు వెళ్ళి వీళ్ళ కోసం గొయ్యి తవ్వు, కట్టెలో వెలిగించు అన్నారు. అది విని వాళ్ళు అక్కడ నుంచి పరుగు తీశారు. ఒక రోజున కొందరు భక్తులు స్వామి దర్శనానికి విరూపాక్ష గుహకి వెళ్ళారు. అది శీతాకాలం. ఆ రోజున మరీ చలి ఎక్కువగా ఉంది. స్వామి కళ్ళు మూసుకుని ముడుచుకుని కూర్చున్నారు. ఆ వచ్చిన భక్తులు అటు ఇటు చూసి ఓ కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లతో స్వామిని అభిషేకం చేశారు. ఆయన్ను విగ్రహంగా భావించి ఆయన్ని స్వామిని కదలనివ్వకుండా ఉంచారు. అలాగే ఇది పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిది నవంబర్ పదిహేడవ తేదీన బొబ్బిలి దగ్గర కలువరాయి అనే గ్రామ గ్రామంలో గణపతి శాస్త్రి గారు జన్మించారు. ఆయనకు ఐదవ ఏట వరకు మాటలు రాలేదు. దానికి తోడు ఆయనకు మూర్ఛ వంటి జబ్బు ఉండేది. అది ఇనుము కాల్చి చురక వేయడంతో పోయింది. రోగం నయం కావడమే కాదు, కంఠం ముడి విడింది. అప్పటి నుంచి ఆయనలో అనూహ్యమైనటువంటి మార్పు వచ్చింది. తండ్రి పినతండ్రి దగ్గర మంత్రశాస్త్రం, ఆయుర్వేదం, జ్యోతిషం, శ్రీ విద్య, పంచకావ్యాలు, ప్రబంధాలు, ఛందస్సు, ఇతిహాసాలు, ఇంకా ఎన్నో బృహద్గ్రంథాలు చదివి వాటిని మదించి వాటి సారాంశాన్ని గ్రహించారు. రామాయణ, మహాభారత పురాణాల్ని, ఉపనిషత్తుల్ని, వేదాల్ని అధ్యయనం చేశారు. మంత్రతంత్రాల్ని నేర్చుకున్నాడు. యోగశాస్త్రాన్ని అభ్యసించాడు. ఆయన జ్ఞాపకశక్తి అమోఘమైనది, అపారమైనది, అద్భుతం.
అనూహ్యం. ఆయన మహామేధావి, పండితుడు, కవి, సర్వ విద్యలు, సమస్త శాస్త్రాలు ఇరవై ఏళ్ళు నిండకముందే ఆయన చేతిలో మెరుగులు దిద్దుకున్నాయి. ఆయన ఆసు కవిత్వం చెప్పేవారు, అష్టావధానం చేసేవారు. కంఠం ముడి విడటంతో ఆయన జీవితంలో వాగ్దేవతా నృత్యం ఆరంభమైంది. గణపతి శాస్త్రి గారికి పన్నెండే పన్నెండవ ఏటనే విశాలక్షమ్మ గారితో వివాహం జరగడం, భార్య కాపురానికి వస్తుండగా ఆయనకు తపస్సు మీదకి మనస్సు మళ్ళింది. భార్యని తండ్రిని భార్యని తండ్రిని అనుమతి అడిగారు. ఇద్దరు పిల్లలు కలిగిన తరువాత తనకు ఎటువంటి తనకు అటువంటి అవకాశం ఇవ్వమని విశాలక్ష్మకు విశాలక్షమ్మ కోరింది. ప్రాచీన ఋషుల కథలు ఆయన్ని ఆకర్షించడం వల్ల పెళ్ళైన తరువాత భార్యా సమేతంగా తీర్థయాత్రలకు బయలుదేరారు. పుణ్యక్షేత్రాలన్నీ దర్శించి అంతిమ జ్ఞానాన్ని పొందాలనే కోరికతో ఎన్నో మంత్రాలు జపించారు. నిష్ఠతో ఎంతో సాధన చేశారు. దేశం తిరిగారు. ఎందరో దేవతల్ని ఎందరో దేవతల్ని ఆరాధించారు. ఎన్నో క్రమశిక్షణని, నియమనిష్టల్ని, నిబంధనల్ని శ్రద్ధగా పాటిస్తూ పంతొమ్మిది వందలలో పంతొమ్మిది వందల సంవత్సరంలో బెంగాల్లో నవద్వీపంలో జరిగినటువంటి సంస్కృత మహాసభలకు హాజరై మహాపండితులు, మేధావులు, శాస్త్రవేత్తలు పెద్దల మెప్పు పొంది కావ్యకంఠ అనే బిరుదు పొందారు. పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో గణపతి శాస్త్రి గారి జీవనోపాధికై తప్పనిసరిగా ఏదో ఒక పని చేయవలసి రావడంతో నార్త్ ఆర్కాట్ జిల్లా ముఖ్య పట్టణమైనటువంటి వేలూరు పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా చేరారు. ఆయన అక్కడ ఎందరో శిష్యులు చేరారు. అనేక మంత్రాలను ఎందరికో ఉపదేశించారు. వాటిల్లో శివపంచాక్షరి ఒకటి. మంత్రజపం సరిగ్గా జపించుటగాను ఆగమశాస్త్రం అభ్యసించారు. వేద వేదాంత దర్శన వాంగ్మయమంతా అభ్యసించి హిందూ మత ఉద్ధరణకి, భారతదేశ పురోభివృద్ధికి, దేశ స్వాతంత్రానికి ఎంతో అవిరళ కృషి చేసి దైవశక్తిని ఆవిర్భవి ఆవిర్భవింపచేసి ఒక సంఘాన్ని స్థాపించి దానికి ఆయనే అధ్యక్ష పదవిని అలంకరిస్తూ అప్పటికి ఆయన వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు. గణపతి శాస్త్రి గారు తనకు ఆధ్యాత్మిక పురోభివృద్ధి కలగడం లేదని గ్రహించి సంశయ నివృత్తి కోసం తిరువన్నామలైలో ఉన్న బ్రాహ్మణ స్వామిని దర్శించాలనే కోరిక కలిగి విశ్వనాథ అయ్యర్తో అరుణాచలం వచ్చారు. కానీ అంతకుముందు ఆయన ఒకసారి స్వామిని అడి ముడి గుడి అని దగ్గరకు దర్శించారు. రెండవసారి వచ్చినప్పుడు స్వామిని చూడగానే ఆయన సిద్ధపురుషులని నిర్ణయించుకున్నారు. అవి కార్తీక మాసపు పుణ్యదినాలు. శాస్త్రి గారు వచ్చేటప్పటికి స్వామి గుహ ముందు ఒంటరిగా కూర్చున్నారు. స్వామిని చూసి సాష్టాంగపడి రెండు కాళ్ళు పట్టుకుని గద్గద స్వరూపంతో స్వామి చదవలవల చదవవలసినదంతా వేదాంత శాస్త్రాలతో సహా చదివారు. అన్నీ అవగాహన చేసుకున్నాను. నా హృదయ తృప్తి కోసం కూడా నిష్ఠగా మంత్రజపం చేశాను. అయినా నాకు ఇప్పటి వరకు అవగాహన కాలేదు. మీ శరణు వేడుకుంటున్నాను, నన్ను కటాక్షించండి అన్నారు కావ్యకంఠ గణపతి మహాముని గారు. స్వామి పదిహేను నిమిషాలు శాస్త్రి గారి వంక తీక్షణంగా చూసి నేను అనే భావం ఎక్కడి నుంచి పుడుతుందో గమనిస్తే మనసు ఆ చోట లయమవుతుంది. అదే తపస్సు. మంత్రజప మంత్రజపం చేసేటప్పుడు నాదం ఏ చోట నుంచి వెలువడుతుందో ఆ మూలం గమనిస్తే మనస్సు అందులో లయమవుతుంది. అదే తపస్సు అన్నారు.
స్వామి సమాధానం గణపతి శాస్త్రి గారికి నూతన ఉత్సాహాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని, శక్తిని ఇచ్చింది. తనకు ఉపదేశం అయిందన్న సంతోషంతో స్వామిని స్తుతిస్తూ అప్పటికప్పుడు ఆసువుగా కొన్ని సంస్కృత శ్లోకాలు చెప్పారు. పళని స్వామి ద్వారా స్వామి నిజనామం తెలుసుకుని వెంకట్రామన్కు రమణ అని, బ్రాహ్మణ స్వామికి మహర్షి అని వారు పేరు మార్చి మరుసటి రోజు ఒక మిత్రునికి ఉత్తరం రాస్తూ, నేను నిన్న భగవాన్ రమణ మహర్షిని దర్శించాను అన్నారు. అప్పటి నుంచి స్వామిని భగవాన్ రమణ మహర్షి అని తమకు ఇష్టమైనటువంటి పేరుతో పిలవడం ప్రారంభం చేశారు కావ్యకంఠ గణపతి మహాముని. అదే పేరుని పిలుస్తూ వస్తున్నారు భక్తులు. పూర్తిగా విచ్చుకున్నటువంటి పువ్వు పరిమళం నలుదిక్కులకు వ్యాపించినట్లు భగవాన్లు వారి కీర్తి దేశమంతా వ్యాపించింది. ఆయన దర్శనార్థం దేశదేశాల నుంచి భక్తులు రావడం ఆరంభమైంది. తనకు ఉపదేశమైనటువంటి సందర్భంలో గణపతి శాస్త్రి గారు ఆసువుగా శ్రీ రమణ పంచకం చెప్పారు. అలాగే తనకు ఉపదేశమైనటువంటి సంగతి తన శిష్యులకు చెబుతూ స్వామే నా గురువు అన్నారు. ఆనాటి నుంచి శాస్త్రి గారి శిష్యులు కూడా భగవాన్ శ్రీ రమణ మహర్షులకి శిష్యులయ్యారు. భగవాన్ సూచించినటువంటి ఆత్మవిచారణ నేనెవడని అనే ఉపదేశ మార్గం మోక్షానికి విశిష్టమైనదని ఈ తన శిష్యులంతమందికి నొక్కి చెప్పి, ఇక నుంచి మీకు నాకు రమణులే గురువులు, అంతటి వారు మరొకరు లేరు అన్నారు గణపతి శాస్త్రి గారు. గణపతి శాస్త్రి గారు తనకంటే పెద్దవారని, మేధావులని, పండితులని, తపస్సాలులని భగవాన్ మొదట్లో శాస్త్రి గారు అని పిలిచేవారు. దానికి ఆయన అభ్యంతరం తెలిపారు. గణపతి శాస్త్రి గారిని అందరూ ప్రేమగా నాయన అని పిలవడం చేత భగవాన్ కూడా నాయన అని పిలవడం ఆరంభించారు. నాయన అనే పేరు మీద గుంటూరు లక్ష్మీకాంతం గారు గణపతి శాస్త్రి గారి జీవిత చరిత్ర రాశారు. నాయన గారంటే భగవాన్కి ఎంతో ప్రేమ, గౌరవం. అందరిలాగే భగవాన్ కూడా వారిని నాయన అని ప్రేమగా పిలిచేవారు. నాయనగారు భగవాన్ని సుబ్రహ్మణ్య స్వామి అవతారం అని అన్నారని ఒకరు భగవాన్ అన్ అడిగి అడిగారు. స్వామి, మీరు సుబ్రహ్మణ్య స్వామి వారి అవతారం అని మాకెందుకు చెప్పలేదు అని. దానికి భగవాన్, అవతారం అంటే ఏమిటి? భగవంతుడిలోని ఒక అంశం, రూపం ధరించడమే, జ్ఞానే దైవస్వరూపం అన్నారు. ఆ విధంగా తానెవరో వ్యక్తపరిచారు భగవాన్ రమణ మహర్షుల వారు. పంతొమ్మిది వందల ఐదులో భగవాన్ పచ్చయ్యమ్మన్ గుడిలో ఆరు మాసాలు ఉన్నారు. ఆ రోజుల్లో జరిగిన ఒక సంగతి భగవాన్ మాటల సందర్భంలో చెప్పారు. నాకు ఒకటే కౌపీనం ఉండేది, అది చిరిగిపోయింది. రక్కిసముళ్ళు చీల్చి చిరిగిన గుడ్డలోంచి ఒక నూలుపోగు తీసి ఆ ముళ్ళు బెజ్జంలో దూర్చి కౌపీనం కట్టుకున్నాను. ఎవరూ లేని సమయం చూసి దాన్ని ఉతుక్కునేవాణ్ణి. నా అవస్థ చూసి ఒక గొల్ల పిల్లవాడు హేళన చేశాడు. కానీ ఓ భక్తుడు మాత్రం నాకు జాలిపడి నా నా పైన జాలిపడి రెండు కౌపీనాలు, రెండు అంగవస్త్రాలు కొని ఇచ్చాడు. నీ సంగతి నువ్వు నిజంగా పట్టించుకోకపోతే అవసరమైనవన్నీ బలవంతంగా నేనే ఇచ్చిపోతారు.
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा.
నాయనగారు సాధన చేయడం సంకల్పించి చూతగుహ చేరారు. ఉమాదేవే తనకు శ్రీ రమణులను జ్ఞాపం చూపించి జ్ఞానబోధ చేయించిందనే సంతోషంతో ఒక నెలలో ఉమాసహస్రం రచించారు. ఆ గ్రంథాన్ని ఉమాదేవికే అంకితం ఇచ్చారు. ఆఖరి రోజు రాత్రి చూతగుహలో స్వామి సమక్షంలో మిగిలిపోయిన మూడు వందల శ్లోకాల్ని నలుగురు పండితుల ఆవేశంతో ఆసువుగా చెప్పి ఉమాసహస్రాన్ని పూర్తి చేశారు గణపతి శాస్త్రి గారు. ఉమాసహస్రం అవతరణ నాయనగారి జీవిత చరిత్రలో గొప్పగా వర్ణించబడింది. అయ్యా, పంతొమ్మిది వందల ఎనిమిదిలో భగవాన్ నాయనగారు మరికొంతమంది కలిసి జనవరి నుంచి మార్చి వరకు పచ్చయ్యమ్మన్ గుడిలో ఉన్నారు. ఖర్చు రంగస్వామి అయ్యర్ భరించారు. గంభీరం శేషయ్య గారు వంట చేసేవారు. గణపతి శాస్త్రి గారు ఉమాసహస్రానికి మెరుగులు పెట్టి అమ్మవారి ముందు చదివేవారు. ఆదిశంకర్లాగే నాయన భారతదేశమంతా తిరిగి యాత్రలు చేసి అనుకూలమైన చోట తపస్సు కూడా చేశారు. పంతొమ్మిది వందల పన్నెండులో గోకర్ణంలో ఉన్నారు. ఆ క్షేత్రం ఆధ్యాత్మికంగా ప్రసిద్ధి చెందింది. అక్కడ గణేష్ భట్ అనే ఆయన శాస్త్రి గారికి శిష్యులయ్యారు. ఆ తర్వాత ఆయన బ్రహ్మర్షి దైవరాతులై సుప్రసిద్ధ మంత్రవేత్తలయ్యాడు. నాయనగారి దృష్టి నుంచి తప్పించుకున్న విజ్ఞాన శాస్త్రం ఏదీ లేదు. జ్యోతిష్యం, ఛందస్సు, కామశాస్త్రం రాశారు. శిష్యులకి మిత్రులకి గొప్ప ఉత్తరాలు రాసేవారు. తమకు ప్రియమైనటువంటి భారతీయ తత్వశాస్త్రాన్ని ప్రచారం చేస్తూ ప్రభాది ప్రబోధిస్తూ దేశం తిరిగారు. స్త్రీలు సైతం వేదపఠనానికి మంత్రదీక్షకి అర్హులని చాటారు. ఎందుకంటే స్త్రీ తల్లి, గృహిణి. ఆమె ఆధ్యాత్మికంగా ఉన్నతురాలు అయితేనే పిల్లలు, కుటుంబం, పరిసరం అభివృద్ధి చెందుతుందని శాస్త్రి గారి భావన. ఆయన వేద సాంప్రదాయాన్ని చివరి వరకు నిష్ఠగా పాటించారు. తన తపః ఫలితాన్ని భగవాన్ అనుగ్రహించాలనే స్థిర నిశ్చయంతో నాయనగారు భార్యా సమేతంగా అరుణాచలం వచ్చి భగవాన్ ఆదేశానుసారం మామిడి తోటలో తపస్సు ఆరంభించారు. ఒళ్ళి మైమేర్చిపోయి రాత్రింబవళ్ళు ధ్యానంలో ఉండేవారు. ఒకసారి దేహం వశం తప్పుతోందని గ్రహించి భగవాన్కి ఒక చీటీ రాసి పంపించారు గణపతి శాస్త్రి గారు. అప్పుడు భగవాన్ స్కందాశ్రమంలో ఉన్నారు. ఆ మరునాడు నాయనగారు భగవాన్ దగ్గరికి వస్తే నాయనగారు చెప్పినదంతా విని స్నానం చేసే ముందు శిరోపరిభాగం ఆముదంతో మర్దనా చేయి అన్నారు. కానీ ఆ తర్వాత ఒక రాత్రి నాయనగారికి శిరోభాగాన బాధ అధికమైంది. దాన్ని కపాల భేదమన్నారు కొందరు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో డిపిడబ్ల్యూ సూపర్వైజర్ రామస్వామి అయ్యర్ స్వామి దర్శనార్థం వస్తే అప్పటి నుంచి ఆయన తరచూ స్వామి దర్శనం చేసుకునేవారు. ఒకసారి స్వామి జీసస్ మొదలైన వారు పాపులను ఉద్ధరించడానికి ఈ లోకంలో అవతరించారు, అటువంటి అవకాశం నాకేమైనా ఉందా అని అడిగారు. దానికి భగవాన్లు వారు there is hope, there is hope అని రెండుసార్లు ఇంగ్లీష్లో అన్నారు.
రామస్వామి అయ్యర్ గొప్ప గాయకులు, సంగీత విద్వాంసులు, పండితులు. వారి హృదయమే సంగీత నిలయం. ఆయన కొన్ని కీర్తనలు కట్టారు. వాటిల్లో శరణాగతి గొప్ప కీర్తన. ఆ కీర్తనం యమునా కళ్యాణిలో సౌరీసు గారు పాడితే విని కృతికర్త పరవశులయ్యారు. శరణాగతి నీయడనే శరణాగతి స్మరణాద్ గతిఫల అరుణాచల నిండు రమణ కరుణా వరుణా రమణ తరుణమిదే కాదా కరుణ చూచుడికై కాలహరణమైతే హా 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 ఏమి సేతు కష్టములు తీర్చి వేగవార కాపాడు మా తండ్రి, ఇంత పరాన్ముఖం చేసి నేను తాళలేను ఓ రమణ అని రామస్వామి అయ్యర్ అజీర్ణ రోగం అతన్ని విపరీతంగా ఇబ్బంది పెడుతూ ఉండేది. నిద్ర పట్టేది కాదు. ఒక రోజున భగవాన్ ఆయన్ని విందు భోజనం తినమన్నారు. గంజి తాగితే జీర్ణం కాని ఆయన భగవాన్ రమణ మహర్షులు వారు తినమన్నారని నిర్భయంగా నిస్సంశయంగా విందు పదార్థాలన్నీ పూర్తిగా తిని ఆ రాత్రి హాయిగా నిద్రపోయారు. ఇక ఎన్నడూ నిన్ను నువ్వు మరవద్దు, మరచావా సర్వానర్థం అనేదే భగవాన్ వారి ఉపదేశంగా భావించారు రామస్వామి అయ్యర్. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం.